గర్వం గెలిపిస్తుందా లేక పతనానికి దారితీస్తుందా? గర్వం. ఒకసారి మన మనసులోకి వచ్చేసిన గర్వం మన బుద్ధిని కప్పేస్తుంది. సత్యం కనిపించదు, న్యాయం వినిపించదు. దుర్యోధనుడు రాజకుమారుడు, విద్యావంతుడు, పరాక్రమశాలి కూడా. కానీ అతని బలహీనత ఒక్కటే, అతని గర్వం. అనేకసార్లు విద్వాంసులు, పెద్దలు, స్వయంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే వచ్చి శాంతిని కోరారు, అర్థం చేసుకో అని చెప్పారు. అయినా అతని గర్వం కళ్లను మూసింది, చెవులను మూసింది, హృదయాన్ని మూసింది. ఆఖరుకు కృష్ణుడు తాను ఆయుధాలు పట్టను అని చెప్పినప్పుడు పక్కన ఉన్న అజేయమైన నారాయణమూర్తిని వదిలిపెట్టి అతని సేన కోసం దుర్యోధనుడు నిలిచాడు. అతనికి కనిపించింది గర్వమే, గుణగణాలు కాదు. యుద్ధం మొదలైంది. ఒకప్పటి రాజు నేలపై పడిపోయాడు. ఎందుకు? కృష్ణుడు చెప్పినది అహంకారమే పతనానికి నాంది. నిజమైన బలం శాంతిలో ఉంటుంది. గర్వం మనల్ని అణగదొక్కుతుంది. ఈ కథనం నుండి నేర్చుకోవలసినది, ధర్మం ఉండాలి కానీ గర్వం వద్దు. బలమైన మనసుతో నిత్యం నేర్పుగా ఉండాలి. కృష్ణుని మాటల్లో విజయం క్షమాశీలతతో వస్తుంది, గర్వంతో కాదు. అందుకే గర్వాన్ని వదిలిపెట్టి వినయాన్ని అలవర్చుకుందాం. అదే నిజమైన విజయానికి మార్గం.